హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. ఇక్కడైతే పొద్దు పొద్దున్నే సూర్యుడైతే ఎండను కురిపిస్తున్నట్లు అనిపిస్తుందండి. అసలు ఎంత ఎండగా ఉందో. బెంగళూరులోనే ఎండలు ఇలా ఉన్నాయి అంటే ఇంకా మన ఊరు సైడు ఎలా ఉంటాయో ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఈరోజు నేనైతే ఉగాదికి సంబంధించి కొన్ని క్లీనింగ్స్ అయితే చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన ఇంటి ముంగిట ముగ్గు వేసేసానండి. అందుకే ఈరోజు కొంచెం తొందరగా పనులు చేసుకోవాలని తొందర తొందరగా చేస్తున్నాను. ఇంకా టిఫిన్కి అయితే ఈరోజు ఇడ్లీ చేశాను. మీరందరూ ఉగాది పండగ క్లీనింగ్ చేసేసారా? నాకేంటంటే చేస్తే ఒకే రోజులో అన్ని పనులు చేసేయాలన్నమాట. ఈరోజు ఒక పని, రేపు ఒక పని అలా ఉండదు. నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరే చూసేసేయండి. పిల్లలకైతే ఇడ్లీ చేశాను. నాకైతే నిన్న ఉద్ది వడ వేశానండి. ఆ పిండి కొంచెం మిగిలింటే ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని తింటున్నాను. టమాటో చట్నీ చాలా బాగుంటుంది, నాకైతే ఇలాగే ఇష్టం. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఒక కప్పు టీ తాగాము అంటే ఇంకా మన క్లీనింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇంకా ఈ చిన్న చిన్న పనులు చేసే లోపల 10:30 అయిందండి. ఇంట్లో ఉన్నటువంటి మొత్తం ఇంకా ఒక్కొక్కటి క్లీనింగ్ అనేది ఇలా స్టార్ట్ చేశాను. మ్యాట్స్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ డిజైన్స్ అయితే నేను దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే చేశానండి. వీటిని మ్యాక్రోమీ వైస్తో చేస్తారు. వీటిని శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే కర్టన్స్ అయితే మార్నింగ్ వేశాను, వీటిని ఇప్పుడే తీసుకొని వచ్చాను. కొన్ని బెడ్షీట్స్ అయితే వాషింగ్ మిషన్లో వేశానండి. ఇంకా కొన్ని అవుతూ ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే వేస్తూ ఉన్నాను. ఈ లోపల బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో అయ్యో లోపల కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా కిచెన్ కబోర్డ్స్ అయితే రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటాయండి. నేను అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ చూసారు కదా మంచిగా జిడ్డు అనేది పట్టింది. స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, కొద్దిగా సోపు కానీ షాంపూ కానీ ఇలా రుద్దేశామంటే చక్కగా మెరిసిపోతాయి. ఒక బట్ట తీసుకొని తుడిచేసుకోవాలి. ఇక్కడ చూసారా red colour and white colour అనమాట. మొత్తం అయితే కిచెన్ క్లీన్ చేశాను. పండగలప్పుడే కాదు, అప్పుడప్పుడు మనము ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి మీ అందరి ఉగాది క్లీనింగ్స్ అయిపోయి ఉంటాయి అనుకుంటున్నాను. నేనైతే ఒకే రోజులో ఇదిగోనండి మొత్తం మా కిచెన్ అయితే మెరిపించేశాను. నాకు ఇలా ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే పైన మొత్తం టైల్స్ కూడా వైట్ కాంబినేషన్లో ఉంటాయండి. వాటిని కూడా స్క్రబ్బర్ తీసుకొని మంచిగా క్లీన్ చేసి వాటర్తో అయితే కడిగేశాను.
వీడియో చేస్తూ క్లీన్ చేస్తే టైం ఎక్కువ పడుతుంది, అందుకే నేను చేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి టీవీ క్యాబినెట్ అండి, స్నానం చేసి వచ్చిన తర్వాత క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని దేవుని బొమ్మలు ఉన్నాయి, అలాగే మా పిల్లలకు సంబంధించి కొన్ని స్కూల్లో ప్రైజెస్ ఉన్నాయి, అలాగే మా పాపకు సంబంధించి కొన్ని డ్యాన్స్కి వచ్చినటువంటి ప్రైజెస్ ఉన్నాయి. వీటిని చూస్తున్నప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది పిల్లలకు, అలాగే నాకు కూడా. వీటిని మొత్తం క్లీన్ చేసి పెడుతున్నాను. అప్పుడప్పుడు చేసి పెట్టినా కూడా దుమ్ము అనేది చాలా వస్తూ ఉంటుంది కదా. ఇక్కడ నా చేతిలో ఉన్నటువంటి స్వామివారిని నేను తిరుమలకు వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర మా పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం తిరుమలకు వెళ్ళామండి. అప్పుడు స్వామివారిని తెచ్చుకున్నాను. దగ్గర దగ్గర ఒక 25 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా టీవీకి సంబంధించి టీవీ మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఈ క్లీనింగ్స్ అన్నీ చేసే లోపల టైం కూడా 1:30 అవుతుందండి. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. తొందర తొందరగా అయితే మునగాకు పప్పు చేశాను. అలాగే వేడి వేడిగా అన్నం, ఇక్కడ వడియాలు వేయించి పెట్టాను. ఇవి మా పక్కింట్లో ఉన్నటువంటి మా ఫ్రెండ్ ఇచ్చారండి. వాళ్ళ అమ్మగారు వచ్చారనమాట. ప్రతిరోజు మేడపైన వడియాలు పెడుతూ ఉన్నారు. అలా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, పెద్దవాళ్ళు ఉంటే ఎంతైనా బాగుంటుంది. నాకు కూడా కొన్ని తెచ్చి ఇచ్చారు, వేశానండి. చాలా బాగున్నాయి. ఎంతైనా మన ఇంట్లో వేసుకున్నటువంటి బియ్యం పిండి వడియాలు చాలా బాగుంటాయి కదా. ఇంకా మొత్తం ఇప్పుడు వంట చేసిన సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. ఈ లోపల మా బాబుకు జ్యూస్ ఏదైనా కావాలి అని అడిగాడు. ఇంట్లో అరటిపండ్లు అయితే మంచిగా పండిన అరటిపండ్లు ఉన్నాయి. వాటితోని బనానా మిల్క్ షేక్ చేసిస్తున్నాను. ఇది చాలా ఈజీ అనమాట. 2 అరటిపండ్లు తీసుకొని ముందుగానే కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు వేసుకోవాలండి. మీకు ఒకవేళ తీపి కావాలి అనుకుంటే ఒక 2 చెంచాల చక్కెర వేసుకోండి, లేదు అనుకుంటే అలాగే వేసుకోవచ్చు. Banana milk shake ready. చూసారు కదండి నా ఉగాది క్లీనింగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe to our channel. Thank you.